నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. డిసెంబర్ 1వ తేదీ ఆదివారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, కార్తీక మాసం, శరత్ ఋతువు, దక్షిణాయనం. ఈరోజు కార్తీక అమావాస్య, ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం. సూర్యోదయం ఉదయం 6:18, సూర్యాస్తమయం సాయంత్రం 5:26. తిథి అమావాస్య ఉదయం 10:30 వరకు, తదుపరి పాడ్యమి. నక్షత్రం అనురాధ నక్షత్రం పగలు 2:30 వరకు, తదుపరి జ్యేష్ఠ నక్షత్రం. యోగం సుకర్మ సాయంత్రం 5:25 వరకు, తదుపరి ధృతి. కరణం నాగవం ఉదయం 11 గంటల వరకు, తదుపరి భవ. శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:25 నుండి 5:13 వరకు. వర్జము రాత్రి 8:27 నుండి 10:08 వరకు. అమృత గడియలు అమృతం లేదు. ఈ రోజు మంచి ముహూర్తాలేమీ లేవు.